ఉన్న ఆ చెత్తను డిస్పోజ్ చేయడానికి వాళ్ళు నిప్పంటిస్తే ఆ పొగతోని పది పన్నెండు ఊళ్ళల్లో ఊపిరి కూడా తీర్చుకోలేని పరిస్థితి ఉన్నది అధ్యక్ష. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఆ ప్రాంతంలో నెలకొన్నది కాబట్టి దయచేసి నేను ఇండస్ట్రీ మినిస్టర్ను, ఆ ఎల్ఏ మినిస్టర్ గారిని కోరుతున్నాను, దీని మీద రెస్పాండ్ కావాల్సిందే మీ ద్వారా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష.
నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
దానం నాగేందర్ గారు,
సార్, ఇవాళ మీరు కొంచెం లిబరల్గా లేనట్టు కనపడుతుంది, కట్ షార్ట్ చేస్తున్నారు. కొంచెం ఇష్యూస్ చాలా మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి.
ఒక్క ఒక్క ప్రశ్నకు పరిమితమై మాట్లాడండి, ఒకటే ప్రశ్న.
మొన్ననేమో మల్టిపుల్ ఇష్యూస్ మీద మాట్లాడిచ్చారు సార్ మీరు, అందుకనే మాట్లాడగలుగుతున్నారు సార్. గతంలో ఎస్ఆర్డిపి కింద కేటీ రామారావు గారు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు, అవన్నీ టెండర్ కూడా అయ్యాయి. స్పెషల్లీ మా నియోజకవర్గంలో Raj Bhavan to Patigadda, Green Lands to Necklace Road, Wilkin Park to Necklace Road ఇవన్నీ ఇచ్చారు, టెండర్స్ కూడా అయ్యాయి. మరి టెండర్స్ అయిన తర్వాత వారి వర్క్ మొదలు కాలేదు, ఎందుకు కాలేదు అనేది ఒకటి అధ్యక్ష. ఇంకోటి, మా నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మనం ప్రపోజల్ పంపించాము. అది ఇప్పటికీ ప్లానింగ్లో పెండింగ్ ఉంది. మరి ప్లానింగ్ నుంచి ఎందుకు వస్తలేదు, అదొక ప్రాబ్లం ఉంది అధ్యక్ష. తర్వాత ఓవర్సీస్ స్కాలర్షిప్, చాలామంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొద్దున్నే ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ అనేది మనకు తెలుసు, ఎడ్యుకేషన్కి మనం ఎంత ఇంపార్టెన్స్, హెల్త్కు, వెల్త్ అండ్ హెల్త్కి రెండింటికి మనం ఇస్తూ ఉన్నాం. మరి మనం ఇలాంటి అప్పుడు ఆ ఓవర్సీస్ స్కాలర్షిప్ నిన్న నేను మంత్రి గారితో అడిగితే మీరు ముఖ్యమంత్రి గారు చెప్పని అంటున్నారు, కన్సర్న్ మినిస్టర్ గారు. నేను లిఖితపూర్వకం కూడా ఇచ్చాను అధ్యక్ష. ఇవన్నీ ఇష్యూస్ అనేది చాలా ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ కాబట్టి మీరు మా నీ హైదరాబాద్ సిటీలో వర్క్స్ మాత్రము జిహెచ్ఎంసీలో వర్క్లు జరగడం జరగలేదు కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు రేపు ఎలక్షన్స్కి వెళ్ళాలి. మొన్న నేను మొన్న రేజ్ చేసినటువంటి ఈద్గా గ్రౌండ్స్ ఇప్పటి వరకు దాన్ని క్లియర్ చేయలేదు. రేపు నమాజ్ చదువుకునేటువంటి ఇంకా రెండు రోజుల మరి ఈద్ వస్తుంది కాబట్టి నేను నిన్న జెడ్సీ గారితో నిన్న కూడా మాట్లాడాను. ఆ రెండు గ్రౌండ్స్ కూడా ఇమీడియట్గా రెగ్యులర్గా ఏదైతే ప్రాక్టీస్ ఉందో అలాగా వాళ్ళు చేసి డెవలప్ చేసి ఈద్గా కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు, అది చెయ్యాలని మంత్రి గారు మంత్రి గారితో నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. దయచేసి ఈరోజు లాస్ట్ డే కాబట్టి కొంత అందరికీ ఆపర్చునిటీ ఇవ్వండి, వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేసుకోనికి అవకాశం. Thank you sir.
గౌరవ మంత్రి గారు.
అధ్యక్ష నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.
రాజ్ రాజ్ ఠాకూర్.